Hi friends, welcome to my channel SHA'S Q LIFE BUSINESS CHANNEL. ఈ ఛానల్లో కేవలం డాడీ గారు చెప్పిన వాయిస్ ని మాత్రమే పెట్టబడును. కాబట్టి తప్పనిసరిగా మీరు నా ఈ ఛానల్ ని షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసి నా ఛానల్ ని మరింత ఆదరిస్తారని కోరుచున్నాను. నా ఛానల్ ను మరింతగా ఆదరిస్తూ ముందుకు తీసుకెళ్తారని ఆశిస్తున్నాను. ఈ ఛానల్ ద్వారా మీకు ఎప్పటికప్పుడు డాడీ గారి సమాచారాన్ని పూర్తిగా తెలియజేయబడుతుంది. ఇంకెందుకు ఆలస్యం, సబ్స్క్రైబ్ చేయండి, మరింత ఉత్సాహాన్ని పెంచండి.
Q Life గురించి ఒక ముఖ్యమైన అప్డేట్ మీకు ఇవ్వాలి. OLD Q LIFEలో మీకు ఉన్నటువంటి టీమ్ కానీ, 25 లెవెల్స్ కూపన్స్ కానీ, అందులో క్యాష్ కానీ ఉంటే, ఇప్పుడు కిబో నుంచి ఎలాగైతే Q LIFEలోకి కాయిన్స్, బీసీటీ కాయిన్స్ పంపిస్తున్నారో అలాంటి ఆప్షన్ని OLD Q LIFEలో కూడా ఇస్తున్నాను. అందులోకి మీరు వెళ్ళి మీ అకౌంట్ ఓపెన్ చేసి ఇప్పుడు కొత్త Q Life యాప్లో ఉన్నటువంటి మీ అకౌంట్ని అందులో పెట్టి సబ్మిట్ చేస్తే అక్కడ ఉన్నటువంటి మీ టీం కానీ, మీ క్యాష్ కానీ, మీ కూపన్స్ కానీ అవి డబ్బులుగా మారిపోతే అవి మొత్తం మీ Q Life యాప్లోకి వచ్చేసేలాగా ఒక ఆప్షన్ ఇస్తున్నాను. ఆ ఆప్షన్ ఇప్పుడు రెడీ అవుతుంది. అయిపోయిన వెంటనే నేను మీకు తెలియజేస్తాను. ఇప్పుడు దాని మీద అందులో టీం ఉండిపోయిందని కంగారు పడి, అందులో నేను క్యాష్ ఉంటే లేదా కాయిన్ ఉంటే ఉండిపోయిందని కంగారు పడి మీరు కస్టమర్ కేర్ పెట్టొద్దు, నాకు పెట్టొద్దు. ఎందుకంటే ఇవన్నీ మీకు మీరుగానే ఓపెన్ చేసుకుని అందులో ట్రాన్స్ఫర్ చేసుకునే ఆప్షన్ ఇస్తున్నాను. కొద్దిగా ఓపిక పడితే అది కంప్లీట్ చేసి మీకు చెప్తాను. ఇది మీకు చాలా ఉపయోగపడుతుంది. సింపుల్గా మొత్తం అక్కడ ఉన్న టీం అంతా ఇక్కడికి వచ్చేస్తుంది. ఓకేనా? అలాగే ఇప్పుడు కొత్త అప్డేట్స్ అన్నీ దీంట్లోనే ఇస్తున్నాను. ఇందులో మీరు క్యాష్ వేసుకున్నప్పుడు అందులో వెళ్ళట్లేదు అని అంటున్నారు. యాప్లో నుంచి పంపించొద్దు, అందులో ఉన్న బ్యాంక్ అకౌంట్ నంబర్ పంపించండి IMPSలో. అందులో చిన్న చిన్న ప్రాబ్లమ్స్ ఉంటే అవి కూడా క్లియర్ చేస్తున్నాను, కంగారేమొద్దు. అలాగే అవి చేసేస్తాను. ఇంకా రెండవది, మీరు ప్రొడక్ట్ కొంటున్నారు. ఈ ప్రోడక్ట్ మనం తీసుకునేటప్పుడు గ్రాసరీ కానీ, మెడిసిన్ కానీ, ఆ టీవీస్ కానీ ఇవన్నీ కూడా మనం పార్సిల్ సర్వీస్లో పంపించాలి. అలా పంపించినప్పుడు అక్కడ ఏమవుతుందంటే ఆ పార్సిల్ సర్వీస్ వాళ్ళు సకాలంలో అందించట్లేదు. ఓ 15 రోజుల్లో అయిపోద్ది, 15 రోజుల్లో అయిపోద్ది అనేది ఇంకొంచెం ఎక్కువ రోజులు పార్సిల్ పడుతుంది. రీజన్ ఏంటంటే ఫ్లిప్కార్ట్, అమెజాన్ లాంటి వాటికి సొంత పార్సిల్ వ్యాన్స్, ప్రతి సిటీస్లోనూ వాళ్ళ తాలూకు పెద్ద గోడౌన్స్, అక్కడ కొంతమంది డెలివరీ బాయ్స్ ఇలా స్టాఫ్ ఉన్నారు కాబట్టి వాళ్ళకి అది తప్ప మరొకటి ఉండదు. మనకి అంత యాంత్రాంగము అంత పెద్దది కాదు. సో కాబట్టి ఎక్స్ప్రెస్ బి, అమెజాన్ లాంటి వాళ్ళని వీళ్ళ మీదే మనం వాళ్ళనే పంపించాలి. అలా పంపించినప్పుడు కొంత జాప్యం జరుగుతుంది, ఇది గమనించండి. వెంటనే ఇలా వెంటనే వచ్చేయడానికి మనకంటూ సొంత డెలివరీ వ్యవస్థ లేదు. మిగతా ఎవరికైనా అలాగే ఉంటుంది. ఆ వ్యవస్థ ఉన్న వేగంగా పంపిస్తారు, కొద్ది జాప్యం అవుతుంది, దాన్ని గమనించవలసిందిగా కోరుతున్నాను. ఇక నెక్స్ట్, ఇప్పుడు నేను చెప్పిన ఇవేవి మీరు బుక్ చేసుకున్న 300 రూపాయలు అంటే 3 ISDT coins వస్తాయి. అవి మొన్నే చెప్పాను, అది ఇప్పుడు అప్డేట్ చేస్తున్నాను. మేబీ మ్యాక్సిమం సోమవారం నుంచి వచ్చేస్తుంది. ఇప్పుడు క్యూ లైఫ్లో ఉన్న ISDT MPP, ఈ క్యూ లైఫ్లో ఉన్న ISDT ఎంపీకి ఈజీ ప్రాసెస్లో ఎంపీపీలో మనం కమిషన్ కానీ, ఎంపీపీ తాలూకా లెవెల్స్ విన్ అవ్వడం కానీ, అలాగే 20 లెవెల్స్ కమిషన్ ఎక్కువ రావడం కానీ, ప్రొడక్ట్ ఈజీగా మీకు తెల్లవారిసరికి వచ్చేయడం కానీ, మనం ఇందా చెప్పినట్టు కాకుండా తెల్లవారిసరికి మీకు ప్రొడక్ట్ వచ్చేయడం కానీ, ఇది ఆన్లైన్ డిజిటల్ ప్రొడక్ట్ కాబట్టి వెంటనే వస్తుంది. వీలుంటే దీని మీద ఎక్కువగా దృష్టి పెట్టండి. ఎందుకంటే మీరు 1250 రూపాయలు ఖర్చు పెడితే ఒక ఫోన్పేలో వేసుకున్నట్టు మీరు ISDT వేసుకుంటే 1400 రూపాయలు వస్తుంది. ఎందుకు 1400 రూపాయలు చెప్పాను మొన్న, ఒక 3 months మనకు అవుతుంది కాబట్టి ఆ 150 రూపాయలు ఎక్కువ వస్తుంది. మరి 4 రూపీస్ ఇంట్రెస్ట్ సుమారుగా. ఇప్పుడు తీసుకున్నారు, దగ్గర తీసుకుంటే తగ్గిపోద్ది అది. అంటే 1400 తగ్గదు, ఇంట్రెస్ట్ రేట్ ఆఫ్ ఇంట్రెస్ట్ పెరుగుతుంది. అయితే అది మీరు వెంటనే మీకు నచ్చింది కొనుక్కోవచ్చు. నచ్చిన కాయిన్, that's mean ఎక్స్చేంజ్లో నచ్చిన కాయిన్ కొనుక్కోవచ్చు. మనం ముందు పెట్టినప్పుడు ఈ డీ కాయిన్ అనేది 2300కే లాంచ్ చేస్తాం కాబట్టి, లిస్టింగ్ చేస్తాం కాబట్టి కొనుక్కోవడం ఈజీగా ఉంటుంది. మీరు కొనుక్కోవచ్చు వెంటనే. లేదా బాగా పెరిగిపోయిన తర్వాత కొన్నే మనం అమ్మడానికి అవకాశం ఉంటుంది కానీ కొనడానికి ఉండదు. ఎందుకంటే 1,00,000 దాటిపోయింది, మనం కొని తక్కువ ఉంటుంది. అప్పుడు కొనేవాళ్ళు బయట వాళ్ళు కొంటారు, ఇప్పుడు బిట్ కాయిన్ కొన్నట్టు. అందుకోసం అలా పర్చేజ్ చేసుకోవడం బాగుంటుంది. సో మీరు ISDTని ఎక్కువగా తీసుకోవడానికి అవకాశం ఉంటే ప్రయత్నించండి. అలాగే జిల్లా స్థాయి మీటింగ్స్ పెట్టాలని అన్నాను, దానికి కొన్ని జిల్లాలు ఇప్పుడు రెడీ అవుతున్నాయి. ముందుగా ఏ జిల్లా అయితే రెడీ అయిందో ఫస్ట్ వచ్చిన 5 జిల్లాలకి, అంటే 5 జిల్లా మీటింగ్స్కి నేను 20,000 రూపీస్ అక్కడ ఆర్గనైజ్ చేసిన వాళ్ళకి ఎక్కువ ఇస్తాను, అంటే ఎక్కువ ప్రకటిస్తాను. అంటే మనం 70 రూపాయలు అన్నాం కదా, ఇప్పుడు ఇంకో 10 20 రూపాయలు 70,000కి బదులు 90,000 ఇస్తాను. ఎందుకంటే ఫస్ట్ కమ్ ఫస్ట్ మీరు వచ్చారు కాబట్టి. ఇప్పుడు కొన్ని రాష్ట్రాల్లో దానికి సమాయత్తం రెడీ అవుతున్నారు, అలాగే మీరు కూడా ప్రయత్నించండి. ఆ మీటింగ్స్ బాగా చేసి అక్కడి నుంచి మళ్ళీ స్టేట్ చేసి, స్టేట్ చేసిన తర్వాత మనం ఇండియా చేద్దాం. మీకు ఇదంతా చెప్పాను. దీనికి ISDT బాగా ఉపయోగపడుతుంది. చాలా జాగ్రత్తగా ఫాస్ట్గా మనం చేసుకుంటూ వెళ్ళిపోతాం. దీని మీద కూడా దృష్టి పెట్టండి. చిన్న చిన్న ఏమున్నాయి అన్నీ పెద్ద మ్యాటర్ ఏం కాదు, అవన్నీ చూసుకుంటూ వెళ్ళిపోవచ్చు. ఓకేనా?
Okay, thank you for watching my video. Thank you one and all. Please subscribe my channel once again. Thank you very much.